హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. నేను నా దగ్గర ఉన్న మొక్కలైతే ఒక అరవై కిలోమీటర్ల తర్వాత ఉన్న ఫ్రెండ్కి పంపించడం జరుగుతుంది. నేను ఓన్లీ సీడ్స్ ద్వారా పెంచిన మొక్కలు అన్నమాట ఇవి. ఇవి సపోటా. ఆల్రెడీ నేను పట్టుకున్న మొక్క అయితే ఉసిరి మొక్క అనమాట. ఇందులో ఉసిరి విత్తనాలు వేయడం జరిగింది. అది కొంచెం పెద్ద అయిన తర్వాత సెపరేట్ చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఒకటి వేయడం కూడా జరిగింది. అది కూడా నేను వీడియోలో చూపించాను ప్రీవియస్ వీడియోలో. ఆ కుండీలోనే నేను సపోటా విత్తనాలు అనేది పెట్టడం జరిగిందనమాట. పాల సపోటా ఇది చాలా పెద్ద కాయ ప్లస్ చాలా స్వీట్ అనమాట. ప్రతి కాయ చాలా స్వీట్గా ఉండడం వల్ల చాలా విత్తనాలు పెట్టాను నేను. సెపరేట్ చేసినవి చాలా పెద్దవి అయ్యాయి. ఇవి సెపరేట్ చేయకుండా అలానే వదిలేసాను. ఎందుకంటే సెపరేట్ చేయాలంటే ఖచ్చితంగా పెద్ద పెద్ద బిన్స్ ఉండాలి ఈ ఫ్రూట్స్ ప్లాంట్స్కి. అందుకని సెపరేట్ చేయలేదు. ఇప్పుడైతే ఫ్రెండ్కి పంపించడం జరుగుతుంది, అందుకని వాటిని సెపరేట్ చేస్తున్నాను. వీటితో పాటు పెరిగిన మొక్కలైతే ఫోర్ ఫీట్స్ పెరిగిపోయాయి. అవి వీలైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేనైతే వేస్ట్ కవర్స్, డీమార్ట్ కవర్, అలాగే నూనె కవర్, వీటికి చిన్న చిన్న కన్నాలు పెట్టి వాటిల్లోనే నేను ఈ సపోటా మొక్కలు అనేది వేస్తున్నాను. ఒకటి చాలా స్ట్రాంగ్గా ఉంది, అలాగే ఒకటి చిన్నది. ఇలా నేను రెండు మొక్కలు సెపరేట్ చేయడం జరిగింది. వీటిల్లోనే గార్డెన్ సాయిల్ వేసి రెడీ చేశాను. ఇవైతే అరటి పిలకలు, రెండు పిలకలు మన ప్రీవియస్ వీడియోలో కూడా వీటిని సెపరేట్ చేయడం జరిగింది. ఆ సెపరేట్ చేసిన ఆ పిలకలను అయితే మనం పాడేయలేం కదా, ఖచ్చితంగా ఎవరికన్నా ఇస్తే అది లైఫ్ లాంగ్ ఉంటాయి అన్నమాట. అరటి మొక్కలు మనం ఉంటామో ఉండమో తెలియదు, కానీ అవి అయితే లైఫ్ లాంగ్ అలానే ఉంటూ ఉంటాయి. అందుకని ఈ రెండు అరటి మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఇది ఎడినియం ప్లాంట్, రోజ్ కలర్ అలాగే వైట్ కలర్ నేను విత్తనాలు వేయడం జరిగింది. ఇది ఏ కలరో నాకైతే తెలీదు, ఫ్లవర్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఇక్కడ ఆరు ఏడు మొక్కలు ఉన్నాయి టబ్లో నేను వేసిన విత్తనాల నుంచి వచ్చినవి. అందులో పెద్ద ప్లాంట్ తీసాను, కానీ రూట్స్ అక్కడ బ్రేక్ అయిందనమాట, ఇరిగింది. దీనికి ఏంటంటే సైడ్ నుంచి రూట్స్ వచ్చాయి, నిలువుగా రాకుండా. ఆ విరిగిన దాన్ని ఇలాగా తాడుతో కడుతున్నాను. మట్టిలో వేసేటప్పుడు ఇంక ఇలాగే ఈ కట్టు విప్పకుండా వేసుకోవాలి. ఎడం చేత్తో పట్టుకున్న ప్లేస్లో కూడా రూట్స్ ఉన్నాయి కాబట్టి ఈ మొక్కకి ఏమీ డోకా లేదు బతకడానికి. రూట్స్ అయితే చాలా పొడవున్నాయి. ఆ మొక్క ఏమవుతుందని మరొక చిన్న ప్లాంట్ కూడా తీస్తున్నాను. ఇవి కూడా అంతే, ఎడారి ప్లాంట్స్ కదా, ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు, లైఫ్ లాంగ్ అలానే ఉంటాయి అన్నమాట. ఎక్కువగా పురుగు పట్టదు, కేరింగ్ కూడా చాలా తక్కువ. అందుకని ఇవి కూడా నేను సెలెక్ట్ చేసి పంపిస్తున్నాను. ఇవి విరిగిపోకుండా మరలా నేను కవర్తో కట్టడం జరుగుతుంది. రెండు అరటి మొక్కలు, రెండు సపోటా మొక్కలు, రెండు ఎడినియం మొక్కలు, ఇవన్నీ మన చేతులతో మనం పెంచిన మొక్కలు. ఇలా నేను సిద్ధం చేశాను అన్నమాట. మన మొక్కలు ఎక్కడికి వెళ్ళాయో చూడండి.
ఏదో ఇంగ్లీష్ తిరుగుతుంది. ఇదిగో నువ్వు పంపించిన మొక్కలు.
అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళిన ఇల్లు అన్నమాట ఇది.
సపోటా, అరటి పండ్లు.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మొక్కలు ఇవి.
మా మొక్కల సామ్రాజ్యం. వంకాయ మొక్కలు నిన్నే వేసాం. టమాటా.
కొత్తగా వేసిన మొక్కలు ఇవి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ద్వారా మా ఫ్రెండ్కి పంపించడం జరిగింది.
ఇది నువ్వు పంపించిన మొక్క. నువ్వు పంపించిన మొక్క మార్నింగ్ వేసాము. కరివేరు, చిట్టు చిట్టు వంకాయలు, ఇవి వంకాయలు వంకాయలు చాలా పోతుంది ఇది.
మరి మీకు ఇలాంటి అనుభవం ఉందా?
చిట్టు చామంతులు వేసాము. నువ్వు పంపించిన మొక్క.
మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులు కానీ మీ మొక్కలు షేర్ చేశారా? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా కమెంట్ ద్వారా తెలియచేయండి.